అందరికీ నమస్కారం. Welcome to ideas Bazaar. ఈరోజు మనము కార్తీక పురాణము 24వ అధ్యాయంలో దుర్వాసుడు అంబరీషుణ్ణి ఎలా శపించాడు అనే అధ్యాయంతో మీ ముందుకు వచ్చాను. దుర్వాసునికి భయపడి పెద్దవాళ్ళెవ్వరూ అంబరీషునికి ద్వాదశి పారణ విషయంలో సలహాలు ఇవ్వలేకపోయారు. మహారాజా, మీకు తోచినట్లు చేయండి అని అన్నారు. అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఎలాగైనా ద్వాదశి ఘడియలు దాటకుండా పారణ చేయాలి, అలా చేయకపోతే ఇంతకు ముందు చేసిన పుణ్యవ్రతాల ఫలితం కూడా నశిస్తుంది. మహర్షి రాకుండా పారణ చేస్తే శపిస్తాడు. ముని కోపానికి గురి అయినా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపాకటాక్షాలను కోల్పోకూడదు అని నిర్ణయించుకొని అక్కడి పెద్దలకు తన నిర్ణయాన్ని చెప్పాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకొని పారణ చేయాలని నిశ్చయించుకొని శ్రీహరిని ధ్యానించి మంచినీళ్లు తీసుకున్నాడు. సరిగ్గా నీటిని త్రాగుతున్న సమయానికి దుర్వాసుడు అక్కడికి వచ్చాడు. జరిగిన దాన్నంతా గ్రహించాడు. అంబరీషునిపై ఆగ్రహించాడు. ఓ రాజా, నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పారణ చేసి నన్ను నువ్వు అవమానించావు. నువ్వు ద్రోహివి. అతిథి అభ్యాగతులంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి. అతిథికి పెట్టకుండా తినడం మలం తినడంతో సమానమని నీకు తెలియదా? ఇంతగా అవమానిస్తావా? నన్ను అవమానించిన నువ్వు ఒక హరిభక్తుడవేనా? విప్రుని అవమానించిన శ్రీ మహావిష్ణువు ఊరుకుంటాడనుకుంటున్నావా? పాపి, నేను గొప్ప హరిభక్తుడను అని నీకు గర్వం. ఆ గర్వంతోనే నన్ను నిర్లక్ష్యంతో అవమానించావు. నువ్వు నా పట్ల నమ్మక ద్రోహం చేశావు. అతిథిని అవమానిస్తే శేషశయనుని అవమానించినట్లే కదా. శ్రీహరి మాత్రం నిన్ను మరణిస్తాడా? నువ్వు చేసిన పని వలన నిన్ను నీ వంశానికి దోహపూరితం చేసుకున్నావు అంటూ దుర్వాసుడు అనరాని మాటలను అంబరీషుణ్ణి దూషించాడు. దుర్వాసుని కోపం చూసిన అంబరీషుడు గడగడా వణికిపోతూ మహర్షి పాదాల మీద పడి క్షమించమని ప్రార్థించాడు. ఆగ్రహావేశంతో ఉన్న దుర్వాసుడు తీక్ష్ణమైన చూపులతో భయంకరమైన ఆకారంతో ఉన్న దుర్వాసుడు అంబరీషుని మన్నించకపోగా అతని తలను ఒక్క తన్ను తన్ని, ఓ రాజా, నీకు తగిన శాపం ఇస్తే తప్ప నీకు జ్ఞానం కలగదు. నువ్వు చేపగా, తాబేలుగా, పందిగా, వికృత ఆకారం కలవాడిగా, మరగుజ్జువాడిలాగా, క్రూరుడిగా, మూఢుడైన క్షత్రుడిగా, రాజ్యం లేని రాజుగా, పాషాండునిగా, దయలేని బ్రాహ్మణునిగా 10 జన్మలు ఎత్తి ఈ అవమానానికి కలిగిన పాపాన్ని నువ్వు అనుభవిస్తాను అని అంబరీషుణ్ణి శపించాడు.
భయంతో వణికిపోతున్న అంబరీషుని నోటితో శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడు. అతడిలో ఉన్న సర్వంతర్యామి అయిన శ్రీహరి ఇంతగా శపించినా ఏమాత్రమూ భయపడకుండా అలాగే అనుభవిస్తాను అంటున్నాడు. వీడికి ఈ శాపాలు చాలవు అనుకుని పెద్దగా మరింకేదో శపించబోయాడు దుర్వాస మహర్షి. ఇంతలో భక్తజన పాలకుడు రక్షకుడు అయిన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుణ్ణి రక్షించడం కోసం దుర్వాస మహర్షిపై ప్రయోగించాడు. అగ్ని జ్వాలలను వెడలగ్రక్కుతూ కోటి సూర్యుల కాంతులను విరజిమ్ముతూ సుదర్శనం దుర్వాసుడి మీదికి దూసుకొని వచ్చింది. దుర్వాసుడు సుదర్శనానికి భయపడి పారిపోతూ ఉన్నాడు. మూడు లోకాలు తిరిగి ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. సుదర్శనం బారి నుండి రక్షించమని ఎవ్వరూ శ్రీహరి సుదర్శనానికి ఎదురు నిలబడలేమని అన్నారు. తపస్సంపన్నులైన మహర్షులు కూడా సుదర్శనం తిరుగులేనిది, మేము ఏమీ చేయలేము అన్నారు. అంతటి దుర్వాసుడు దిక్కుతోచని వాడయ్యాడు. భగవంతుడు భక్త శంకరుడు. మహర్షి భక్తునికి ఇచ్చిన శాపాన్ని తాను స్వీకరించి దశావతారాలను ఎత్తాడు. భక్త నిందకు భగవంతుడు సహించాడు అనే విషయాన్ని మనకు ఈ అంబరీషుని కథలో తెలియజేస్తూ ఉంది 24వ అధ్యాయం. ఇంతటితో 24వ అధ్యాయం సమాప్తం. తిరిగి రేపు 25వ అధ్యాయము దుర్వాసుడు శరణు వేడుట, శ్రీహరి దశావతారాలను వివరించుట అనే అధ్యాయంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు సెలవు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఈరోజే చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. రేపటి వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.